Welcome to our channel. ఇరవై ఏడు ఏళ్ల తర్వాత సొంత నక్షత్రంలోనికి శని సంచారం ఈ రాశుల వారికి అపారమైన వృద్ధి కలగబోతుంది. కర్మఫల ప్రదాత న్యాయపతి న్యాయాధిపతి అయిన శనిగ్రహం జనవరి ఇరవైన నక్షత్రాన్ని మార్చుకుని ఉత్తరాభాద్ర నక్షత్రంలోనికి ప్రవేశించాడు. ఈ నక్షత్ర మార్పు కొన్ని రాశుల వారికి రాబోయే రోజుల్లో అద్భుతమైన మార్పులు ఇస్తుంది. శనిదేవుడు సుమారు ఇరవై ఏడు ఏళ్ల తర్వాత ఈ రాశుల వారి జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాడు. శని తన సొంత నక్షత్రంలో అడుగుపెట్టడం వల్ల కొన్ని రాశుల వారికి అపారమైన ధన సంపద ఉంటుంది. కెరీర్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అదృష్టం కూడా పెరుగుతుంది. రాజయోగం కూడా పడుతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. శని నక్షత్ర మార్పు వృషభ రాశి వారు చాలా అనుకూలంగా ఉంటుంది. అత్యంత లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వచ్చే సమయం చెప్పొచ్చు. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. పెండింగ్లో ఉన్న బకాయిలు తీరుతాయి. కెరీర్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మిథున రాశి వారికి శని నక్షత్ర సంచారం చాలా అద్భుతంగా ఉంటుంది. వృత్తిపరంగా వీరి జీవితంలో చాలా మార్పులే వస్తాయి. కెరీర్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. మీ పనితీరుపై అధికారులు గుర్తింపు పొందుతారు. వ్యాపారులకు కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. విదేశీ సంబంధాల ద్వారా లాభాలను పొందుతారు. మకర రాశి వారికి కూడా తృతీయ శని తృతీయ స్థానంలో సంచరించడం వల్ల ధైర్య సాహసాలు పెరుగుతాయి. పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. కోర్టు కేసుల్లో విదే వివాదాల్లో ఉన్న వాళ్ళకి అనుకూల ఫలితాలు వస్తాయి. భూమి లేదా ఆస్తికి సంబంధించి వ్యవహారాల భారీ లాభాలను పొందుతారు. తులారాశి వారికి కూడా శని యోగకారకుడు కావటం వల్ల ఈ నక్షత్ర మార్పు వీరికి రక్షణ కవచంగా పనిచేస్తుంది. అందుకే ఈ యొక్క సమయం రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్య సమస్యల నుంచి ముక్తి కలుగుతుంది. కుటుంబంలో ఉన్న కలహాలు తొలగిపోతాయి. ప్రశాంతంగా ఉంటారు. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని ప్రత్యేకమైన ప్రత్యేకత. ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి శనిదేవుడు తన సొంత నక్షత్రంలో శని సంచరించినప్పుడు ఆయన మరింత శక్తివంతంగా మారుతాడు. ఈ సమయంలో క్రమశిక్షణ, నిజాయితీ, కష్టపడే తత్వం ఉన్నవారికి శనిదేవుడు అడగకముందే వరాలను ఇస్తాడు. శని ప్రభావం సానుకూలంగా ఉన్నప్పటికీ అందరూ ఈ క్రింది జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. శనివారం రోజు శని చాలీసా పఠించడం, పేదలకు లేదా వికలాంగులకు అన్నదానం చేయటం వల్ల, నువ్వులతో శనిదేవుడు తైలాభిషేకం చేయటం వల్ల మంచి లాభాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.